మేం మోస్తున్న తుపాకీ బరువుగా ఉండదు, ఎందుకంటే దాని వెనుక దేశముంది. ప్రతి గుళికా మాకు తెలియకుండానే ఎదురుగా వచ్చే శత్రువు కోసం సిద్ధంగా ఉంటుంది. యుద్ధం మొదలైనప్పటినుంచే మా గుండెలో భయం అనేది ఓడిపోయింది. ఎందుకంటే మేము చనిపోతున్నా దేశం నిలిచిపోతుంది. నీలి ఆకాశం మీద విరివిగా ఎగురుతున్న త్రివర్ణ పతాకాన్ని చూసిన ప్రతిసారి మా రక్తం మరింత వేడెక్కుతుంది. మా చేతులు తూటా తగిలినా మేము వెనక్కి లాగం. ఎందుకంటే వెనక మన దేశముంది, మన ప్రజలు ఉన్నారు. మీరు సూర్యుడు ఉదయించినప్పుడు కొత్త ఆశలతో చూస్తారు. మేము అదే సూర్యుణ్ణి చూస్తాం, మరొకరోజు జీవితంగా గెలవాల్సిన బాధ్యతగా. మా ప్రతి అడుగు మైన్స్ మీద, ప్రతి ఊపిరి కాల్పుల మధ్య. కాని మా గుండె మాత్రం నిలబడుతుంది. మేము వెనక్కి అడుగు వేయం, ఎందుకంటే మేము ముందుకు దూసుకెళ్లినప్పుడు దేశం ముందుకు వెళుతుంది. మా రక్తపు చుక్కలు నేలపై పడతాయి, కాని ఆ నేల భారతమాత తలపెట్టిన తీర్థంగా మారుతుంది. మా జీవితం ఓ కాల్పుల గర్జన, మరణం ఓ గౌరవం. దేశానికి ప్రాణం అర్పించడం ఓ సైనికుని చివరి గిఫ్ట్. jai jawan, jai bharath, jai hindh. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.